లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండో వచనం, నలభై మూడో వచనం మనందరికీ బాగా తెలుసండి. అక్కడ సిలువలో రెండో మాట అని రాయబడి ఉంటుంది, లేకపోతే యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు పలికిన రెండో మాటగా మనం చూస్తూ ఉంటాం. అద్భుతమైన సందేశం. ఒక దొంగ పశ్చాత్తాపడి ప్రభుని అడుగుతా ఉంటాడండి, ప్రభువా నేను దొంగనే, నేను చేసిన దానికి చాలా శిక్షను అనుభవిస్తున్నాను, ఇది భయంకరమైన పరిస్థితి, నేను చేసిన దానికి ఇది తగిన ప్రతిఫలమే, నీలో ఏ తప్పిదం లేదయ్యా అని చెప్పుతూ వాడు అంటాడు, అయ్యా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునవా? ఆహా, అద్భుతం అండి. ప్రభు ప్రేమ మరొకసారి చూడొచ్చు. మొదటి మాటలో చూసినట్టయితే ఆయన హింసిస్తున్న వారిని, కొడుతున్న వారిని పట్టుకొని తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక క్షమించు అంటాడు. ఇక్కడ చూసినట్టయితే దొంగపై అమితమైన ప్రేమను చూపిస్తూ ప్రభు అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు అంటాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, జాగ్రత్తగా వినండి. ఆడు దొంగ, వాడు మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభుని అడుగుతా ఉంటే ప్రభు వానికి ఒక దివ్యమైన మార్గాన్ని చూపిస్తా ఉంటాడు. ఆయన మొదటి నుంచి కూడా అంతేనండి. ఆ ప్రభు యొక్క మనసు మొదటి నుంచి అదే, పాపి పాపిగా చనిపోవద్దు, దొంగ దొంగగా చనిపోవద్దు అనే ఆయన మనసు. మారు మనసు పొందితే చాలు, పాప క్షమాపణ పొందితే చాలు, మత మార్పిడి కాదు, లేకపోతే కుల మార్పిడి కాదు, ఏదీ కాదండి. హృదయంలో మార్పు కావాలంతే. ప్రభు కోరుకునేది అదే, ఆ దొంగలో కలిగింది కూడా అదే. ఆహా, ప్రభు అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసిలో ఉంటావు. చూడండి ఒకసారి, అక్కడ దొంగక రోమ సామ్రాజ్యం సిలువను విధించింది, అది చట్టం. వాడు తప్పు చేశాడు. ప్రభులో ఏ తప్పు ఉందండి? ప్రజల అల్లరి కేకల వల్ల పిలాతు చేతులు కడిగేసుకుంటాడు. పిలాతు ఒక మాట వారితో అంటాడు, ఈ మనిషిలో మరణమునకు తగిన తప్పిదం ఏదీ లేదంటాడు ప్రభువుని చూసి. అయినా సిలువేస్తున్నారు, అయినా సిలువ భరిస్తున్నాడు, అయినా సిలువని ఆయన ఓర్చుకుంటున్నాడు. దొంగపై ప్రేమను చూపిస్తూ అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు. దైవ జనాంగమా, మరొకసారి చెప్తున్నాను, నువ్వు ఉండిన స్థితిలోనే చనిపోవడం దేవునికి ఇష్టం లేదు. మారు మనసు ఇష్టం, పాప క్షమాపణ ఇష్టం, పశ్చాత్తాపం ఇష్టం, ఆయనతో నువ్వు నేను ఉండడం ఇష్టం. అందుకే ఆయన అంటా ఉంటాడు, మారు మనసు పొందితే చాలు. మొదటి నుండి ఆయన చెప్పేది అదేనండి, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది కనుక మీరు మారు మనసు పొందుడే. మరొకసారి గుర్తు చేస్తున్నాను దైవ జనాంగమా, ఇంతవరకు ఎలాగున్నావో తెలియదు, కానీ ఇక నుండైనా ఒక క్రొత్త మనసు కలిగి, మారు మనసు కలిగి ప్రభుతో, ఆయనతో, ఆయన రాజ్యంలో మనం ఉండులాగున ఒక్క మాట నీ సొంతగా వ్యక్తిగతంగా ప్రభుని, ప్రభువా నన్ను క్షమించని నువ్వు అడగగలిగితే ఆయన టక్కున నిన్ను హత్తుకునే దేవుడు ఆయన, చేర్చుకునే దేవుడు ఆయన, అంగీకరించే దేవుడు ఆయన, ఆయనుండు స్థలములో ఉంచే దేవుడు ఆయన. ఆమేన్.